హలో ఎవరు అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ఈ ఆగస్టు 9న కోల్కతాలో జరిగినటువంటి ఈ డాక్టర్ యొక్క రేప్ అండ్ మర్డర్ కేసు గురించి మాట్లాడుకోవడం అండ్ చర్చించుకోవడం జరుగుతుంది. ఈ ఆగస్టు 15th celebrations జరుగుతున్న టైంలో ఒక అమ్మాయికి భద్రత లేకుండా ఈ విధంగా రేప్కి మరియు మర్డర్కి గురి కావడం అనేది చాలా హృదయం అనేది బాధాకరంగా మారే ఒక విషయంగా మనం చెప్పవచ్చు. అసలు ఆ రోజు ఏం జరిగింది? ఆగస్టు 9న కోల్కతాలో మన ఈ ఆర్జీ కర్ కాలేజ్లో అసలు ఏం జరిగింది? ఏం జరిగింది అంటే, ఈ మెడికల్ కాలేజ్లో డ్యూటీలో ఉన్నటువంటి ట్రైనీ డాక్టర్ని తన ట్రైనీ డాక్టర్ తన యొక్క డ్యూటీ విధులను నిర్వహించిన తర్వాత, ముగించుకున్న తర్వాత ఒక సెమినార్ హాల్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకోవడం జరిగింది. ఆ సమయంలో ఆమెపై సామూహిక అత్యాచారం అనేది జరగడం జరిగింది. సామూహిక అత్యాచారం అండ్ మర్డర్ అంటే హత్య కూడా చేయడం అనేది జరిగింది. హత్యకు గురి కావడం జరిగింది. అసలు ఈ కేసులో ఎన్ని మిస్టరీస్ ఉన్నాయంటే, ఈ సెమినార్ హాల్లో ఆమె యొక్క మృతదేహం అర్ధనగ్నంగా ఉన్నటువంటి ఆ మృతదేహం లభించిన ప్లేస్ నుంచి మొత్తం ఆమెపై జరిగిన ఈ అత్యాచారం, ఈ కేసులో ఎవరైతే నిందితుడిగా అరెస్ట్ చేశారో ఇవన్నీ కూడా ఒక పెద్ద మిస్టరీగా మనకి కనిపించే విషయాలుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఈ అమ్మాయిని హత్య చేసిందేమో సెమినార్ హాల్లోనే. అంటే సెమినార్ హాల్లో ఏమో మృతదేహం మనకి దొరికింది కాబట్టి అక్కడే హత్య చేసి, అంటే అత్యాచారం చేసి మర్డర్ చేశారనే విషయం ఇలా ఉండగా పక్కన పెడితే, అదే టైంలో ఒక 1 to 3 days తర్వాత ఆ పక్కనే ఉండే వేరే గదిలో ఆ గోడని కూల్చి మరమ్మతులు చేయడానికని గోడని కూల్చడం జరుగుతుంది. సో అంటే ఈ కేసులో ఉన్నటువంటి సాక్ష్యాధారాన్ని తారుమారు చేసే విధంగా, అంటే ఆ అమ్మాయి చనిపోయింది సెమినార్ హాల్లో కాదు, వేరే రూమ్లో చనిపోయింది. వేరే రూమ్లో ఆమెపై అత్యాచారం జరిగింది అండ్ మర్డర్ జరిగింది కూడా అక్కడ. సో అక్కడి నుంచి ఈ అమ్మాయిని సెమినార్ హాల్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది అని మనం భావించవచ్చు ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం. అయితే ఎవరైతే ఈ కేసులో ప్రధాన నిందితుడు అని మనకి ఈ 9th జరిగింది, జరిగిన వెంటనే ఎవరినైతే గుర్తించి పోలీసులు అరెస్ట్ చేశారో అతను సంజీవ్ రాయ్. ఈ సంజీవ్ రాయ్ అయినటువంటి వ్యక్తి సివిక్ వాలంటీర్గా పనిచేస్తున్నాడు. అంటే పోలీసుల తరఫున ఒక ఏజెంట్గా వర్క్ చేస్తున్నాడని మనం చెప్పవచ్చు. అయితే ఒక సెమినార్ హాల్లోకి వెళ్ళేంత చొరవ ఇతనికి ఉందా లేదా అన్నది పక్కన పెడితే, ఆ టైంలో ఎవరూ లేని టైంలో ఇతను సెమినార్ హాల్కి ఎవరో పిలిచినట్టుగా ఎందుకు వెళ్ళడం జరిగింది?
సెమినార్ హాల్కి వెళ్ళి అక్కడ అప్పటికి మార్నింగ్ 3 నుంచి 6 మధ్యలో ఇదంతా జరిగిందని మనకు తెలిసిన దాని ప్రకారం మనం భావిస్తే, అప్పటి అంత ఆ టైంలో అతను వెళ్ళి అక్కడే అతని యొక్క మన బ్లూటూత్ అనేది అతనిది అక్కడ దొరికిందని చెప్పారు. సో అతను అక్కడ కావాలనే పడేశాడు ఆ బ్లూటూత్ని. అక్కడ ఇతని మీదే మొత్తం నేరమంతా ఇతని మీదే మోపాలి, ఇతనే భరించాలి, ఇతనే దానికి బాధ్యత వహించాలి అని ఇతన్ని ఎవరైనా మోటివేట్ చేశారా? ఇవన్నీ కూడా మిస్టరీస్ ఈ కేసులో. అసలు పోలీస్ వ్యవస్థలో ఇటువంటి వారిని ఎందుకు ఏజెంట్స్గా పెట్టుకుంటారు? ఒక తాగుడికి బానిసైన వ్యక్తిని, ఒక వ్యభిచార గృహంలో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్న వ్యక్తిని, అతని బ్యాక్గ్రౌండ్ మొత్తం ఎంతో మంది అమ్మాయిలు అతనితో బాధించబడి భార్యలుగా ఉంటున్నారు, పెళ్లి చేసుకుని వాళ్ళందరినీ ఏదో విధంగా బాధించి ఇలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి ఒక పోలీస్ ఏజెంట్. ఆల్రెడీ అతని మీద అదే ఎక్కడైతే నేరం జరిగిందో ఆ హాస్పిటల్లోనే ఎంతో మంది అతని మీద కేసులు పెట్టినప్పుడు ఈ పోలీసులు ఎందుకు సీరియస్గా తీసుకోలేరు? అంటే అక్కడ జరుగుతున్నటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి ఇతనికి ఏదో సంబంధం ఉందనే కదా మనం అర్థం చేసుకోవాలి. సో అలాంటప్పుడు ఈ కేసులో ఇతన్ని ఉరి తీయడం వల్ల వచ్చిన లాభం ఏంటి? ఇప్పుడు అందరూ ధర్నాలు అవి చేస్తున్నారు, అతన్ని ఎలా అయినా ఉరి తీయాలి, ఎవరైతే నేరం చేశారో వాళ్ళు ఉరి తీయాలని అందరూ మనకి ధర్నాలు ఇవన్నీ చేయడం జరుగుతుంది. సో అతన్ని ఉరి తీయడం వల్ల ఎన్నో నిజాలు అనేవి ఉరి తీయబడతాయి. ఎందుకు అంటే అమ్మాయి బాడీలో మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏంటి మెయిన్ ఈ అమ్మాయి స్టోరీ మొత్తాన్ని, అంటే ఈ అత్యాచారం, ఈ మర్డర్, ఈ సంఘటన మొత్తాన్ని మలుపు తిప్పింది ఏంటంటే ఆ అమ్మాయి బాడీలో 151 గ్రాములు స్పర్మ్ అనేది ఉంది, అంటే వీర్యం అనేది ఉంది. సో ఒక మనిషి, ఒక మగాడు ఒకసారి సెక్స్లో పాల్గొనడం వల్ల అంత వీర్యం అనేది రాదు. సో ఆ టైంలో ఆమె మీద ఇంకొక ఎలా లేదన్నా ఒక 8 to 9 members లేదా 10 మెంబర్స్ ఆమె మీద అత్యాచారం దాడికి పాల్పడినట్టు మనకి అర్థమైపోతుంది. సో ఈ సంఘటనలన్నీ అమ్మాయిని ఒక సెక్సువల్గా హెరాస్ చేసి చంపేస్తే అయిపోతుంది అంటే ఆ ఫీలింగ్స్తోనే మర్డర్ చేశారు అని అనుకుంటే, ఆ అమ్మాయిని ఒక సెక్సువల్గా హెరాస్ చేసి మర్డర్ చేశారు అని మనం కొద్దిసేపు అనుకుంటే, ఆ అమ్మాయిని అత్యంత కిరాతకంగా ఎందుకు చంపాలి? పోస్ట్ మార్టం రిపోర్ట్లో చూస్తే ఆ అమ్మాయి కన్నుల వెంట బ్లడ్ అండ్ ఆ అమ్మాయి ప్రైవేట్ పార్ట్స్ వెంట బ్లడ్, ఆ అమ్మాయి బాడీలో ఏదైతే నోస్ దగ్గర, ఈ దవడల దగ్గర, మెడ దగ్గర అండ్ మన ఇంకా అన్ని చోట్ల అండ్ కింద ఈ ప్రైవేట్ పార్ట్స్కి మధ్య ఉండే ఎముకల మధ్య మొత్తం అన్ని ఎముకలు కూడా విరిగిపోయినట్లు మనకి సమాచారం వస్తుంది. అట్ the same time ఆ అమ్మాయి రెండు కాళ్ళు కూడా విరిచివేయబడ్డాయి. ఇది ఒక్కరితోనే సాధ్యమయ్యేదని, ఆ ఒక్కతనే ఆ అమ్మాయి పైన అత్యాచారం చేసి అండ్ ఆ అమ్మాయి బాడీని ఇంతగా బాధించి చంపాడు. ఒక్కరితో అయ్యే పని అయితే కాదు, ఒక్కరితో అయ్యే పని అయితే కాదు. అసలు ఇది నిజంగా ఆ అమ్మాయిని సెక్సువల్గా హెరాస్ చేయాలన్న థాట్ అయితే కాదు, అదైతే తేలిపోయింది. ఎందుకు అంటే ఆ అమ్మాయి మనకి ఏదైతే తన డ్యూటీ ఒక 36 అవర్స్ నాన్ స్టాప్గా డ్యూటీ అలొకేట్ చేశారు, ఇవన్నీ కూడా మనం న్యూస్లో చూస్తూనే ఉన్నాం. సో వీటి కోసం నేను అందుకే ఎక్కువ మాట్లాడలేదు. తెలిసిన విషయాల కంటే మనకేంటి ఇంపార్టెంట్ ఈ కేసులో అనేది దాని గురించి కొంచెం మనం అందరం తెలుసుకోవాలి. ఈ క్వశ్చన్లన్నీ ఎందుకు ఎరైజ్ అవుతున్నాయి నాకు అనేది మీతో పంచుకోవాలనే విషయం మీదే నేను మాట్లాడటం జరుగుతుంది. అయితే ఈ ఈవినింగ్ ఆ అమ్మాయి ఈ 9thని మర్డర్ జరిగింది. ఈ 8th September 8th evening మధ్యాహ్నం ఈవినింగ్ టైంలో, సాయంత్రం టైంలో 3 to 4 మధ్యలో ఆమె కాలేజ్ యొక్క ప్రిన్సిపాల్ అయినటువంటి సంజయ్ ఘోష్ని తన ఛాంబర్లో మీట్ అవ్వడం జరిగింది. ఛాంబర్లో మీట్ అయ్యి అతనితో డిస్కస్ అవ్వడం జరిగింది. అయితే డిస్కస్ అయితే ఏంటి కేసుకి ఏంటి సంబంధం అంటే, ఈ సంజయ్ ఘోష్ అనే ప్రిన్సిపల్ ఈ హత్య జరిగిన వెంటనే ఆ అమ్మాయి యొక్క పేరెంట్స్కి ఫోన్ చేసి, మీ అమ్మాయి హత్య కాదు, ఆత్మహత్య ప్రయత్నం చేసింది, ఆత్మహత్య చేసుకుంది అని కంప్లైంట్ ఇవ్వడం, సారీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అంటే ఒక హత్య చేయబడిన అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే అతను ఏదో విషయాన్ని దాస్తున్నారని అర్థం. మరి ఇంతగా ఒక నరకాన్ని చూపించి చంపినప్పుడు అమ్మాయి అరుపులు, కేకలు అలాంటివి ఏమి చేయలేదా? ఎవరైతే తన్ని హెరాస్ చేస్తున్నారో వాళ్ళని అపోజ్ చేయడానికి, ఆపడానికి ప్రయత్నం చేయలేదా? అది ఎవరికి వినిపించలేదా? అదంత పెద్ద పేరు మోసున్న హాస్పిటల్ ఎప్పుడూ ఈ వైద్యులతోటి, నిత్యం వైద్యులతోటి, రోగులతోటి ఇలా కలకల్లాడుతూ ఉంటుంది కదా హాస్పిటల్. అంత పెద్ద హాస్పిటల్ మన ఇండియాలోనే ప్రభుత్వంలో ప్రభుత్వ వైద్య మరియు వైద్య కళాశాల మరియు హాస్పిటల్ రెండు కలిపినటువంటి పెద్ద హాస్పిటల్ కదా. అలాంటి దగ్గర ఇంత పెద్ద నేరం జరుగుతున్నప్పుడు ఎవరికి ఎందుకు తెలియకుండా ఉంది? సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఇది పక్కా పకడ్బందీగా ప్లాన్ చేసి మర్డర్ చేయబడిన ఒక సంఘటన. అంటే దీన్ని మర్డర్, ఈ అమ్మాయిని ఇలా అత్యాచారం చేసి మర్డర్ చేస్తే ఈ హత్య చేసి అంటే ఈ రేప్కి గురి కావడం జరిగింది. ఎవరైతే మన సంజీవ్ రాయ్, ఈ సంజీవ్ రాయ్ అనే వ్యక్తి ఈ సివిక్ వాలంటీర్. ఈ సంజీవ్ రాయ్ అనే వ్యక్తి పైన ఈ నేరాన్ని మొత్తం తోసేయచ్చు. అంటే ఆ అమ్మాయి ఏదో అక్కడ ఏదో జరిగింది. ఆ విషయాన్ని ఈ అమ్మాయికి తెలుసు. ఏం జరిగింది? ఏం జరిగింది అంటే మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ ఆర్జేకర్ కాలేజ్లో సెక్స్ దందా, సెక్స్ రాకెట్ అంటే మెడికల్ దందా, అంటే మెడికల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే అవయవాలు ఇల్లీగల్గా అవయవాల్ని ట్రాన్స్ఫర్ చేయడమైనా అయి ఉండొచ్చు. ఇలా ఈ మెడిసిన్కి సంబంధించిన ఇల్లీగల్ యాక్టివిటీస్ అయినా కావచ్చు, అలాగే సెక్స్ యాక్టివిటీస్ ఇలాంటివి కూడా కావచ్చు. ఇలా ప్రతిదీ కూడా ఈ కాలేజ్లో ఏది కూడా కరెక్ట్గా లేదు. అన్నీ కూడా పెద్ద కుంభకోణం జరుగుతుందని అక్కడ ఉండే సంఘటనలు, అక్కడ చెప్తున్న విద్యార్థులు వాళ్ళ నుంచి మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఈ కాలేజీలో ఏదో జరుగుతుంది. మనకి సినిమాటిక్ రేంజ్లో ఈ కాలేజ్లో ఏదో ఒక మోసం అనేది ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్కి ఇది నిలయంగా మనం చెప్పవచ్చు. అయితే ఈ కలకత్తాలో ఇదొక్కటే, ఈ కాలేజ్లో ఇదొక్కటేనా కేసు? ఇంతకు ముందు ఏమైనా కేసెస్ ఉన్నాయంటే చాలా కేసులు ఉన్నాయి అలాంటివి. ఇలాంటి అమ్మాయిలు, ఈ మెడికల్ విద్యార్థులు లేదా నర్సులు ఇలాంటి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారని ఒక 5 to 6 cases అనేవి ఆల్రెడీ ఉన్నాయి హాస్పిటల్ మీద, ఆ కాలేజ్ మీద. సో ఇవన్నీ చూస్తుంటే ఈ అమ్మాయికి తెలిసిన విషయం, ఈ తెలిసిన విషయంలో ఉన్న ఈ నేరాలు, ఘోరాలు, దీంతో ఆ కాలేజ్ పెద్దలు ముడిపడి ఉండడం, ఈ కాలేజ్ పెద్దలే కాకుండా పొలిటికల్గా ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఉండటం, ఇవన్నీ ఈ అమ్మాయిని ఆత్మహత్య చేసుకుంది అని నిరూపించడానికి గాను ఈ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని ఫస్ట్ నిరూపించేద్దాం అనుకున్నాడు. అది కూడా అవకపోయేసరికి ఒక వ్యక్తిని, సంజీవ్ రాయ్ అనే వ్యక్తిని తెరపైకి తీసుకొచ్చారు. ఇతనే ఈ నేరం మొత్తం చేశాడు, ఇతని వల్లే ఈ అమ్మాయి చనిపోయింది అని అతని పైన, అంటే ఇతనిని ఒక బలి పశువుగా ఇక్కడ క్రియేట్ చేశారు. అతని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏమి అంత మంచిది కాదు. అతను బ్యాక్గ్రౌండ్ మొత్తం నేరాలు ఘోరాలతో నిండి ఉంది. అదొక విషయం, అదంతా పక్కన పెట్టండి, అదన్నీ మనకు తెలిసిన విషయం. సో ఇతన్ని బలి చేద్దాం అంటే వీళ్ళందరికీ బదులు ఇతను జైలుకి వెళ్ళే విధంగా ఇతన్ని క్రియేట్ చేయడం జరిగింది. సో అయితే ఎవరు అసలు నేరస్తులు?
మనం తలంతా వదిలేసి తోకను పట్టుకుని వేలాడుతున్నట్టు ఉంది. అసలు నేరం జరిగింది హాస్పిటల్, ఒక పేరు ప్రఖ్యాతి ఉన్నటువంటి, అది పెద్ద మహానగరంలో ఉన్నటువంటి హాస్పిటల్. సో అక్కడే కదా సొల్యూషన్ అనేది ఉండాలి. సో అంటే అక్కడ ఏదో జరిగింది. సో మన పోలీసులు చేతులు ఎత్తేస్తారు, వాళ్ళ వల్ల ఏమీ కాదన్న విషయం మనకి జరుగుతున్న సంఘటనలోనే తెలుస్తుంది. సో కేసు సిబిఐకి అప్పచెప్పారు. సిబిఐలో కూడా మనం ముందుకు వెళ్తుందని ఆశపడుతున్న ప్రతిసారి అది ల్యాగ్గా అంటే అది టైం తీసుకొని ఇంకా అది అవదేమో, న్యాయం దొరకదేమో అన్న అనుమానాలు కూడా కావచ్చు. సో ఇప్పుడు మనకి ఈ సుప్రీం కోర్ట్ అనేది ఈ కేసుని సుమోటోగా స్వీకరించింది. అసలు సుమోటోగా స్వీకరించడం అంటే ఏంటి అంటే, ఎవరైనా ఒక వ్యక్తి ఇలా అన్యాయం జరిగింది అని వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వకుండా అది ఆ నేరం అనేది రుజువు చేయడానికి, అంటే ఒకరి కంప్లైంట్ ఇవ్వకుండా మన కోర్టే ఆ కేసుని సుమోటో అంటే తనకు తాను ఆ కేసుని స్వీకరించి దానిపై దర్యాప్తు జరపడాన్ని సుమోటో అని అంటారు. సో ఈ సుప్రీంకోర్టు ఈ కేసుని సుమోటోగా స్వీకరించింది. ఎందుకంటే పోలీసులు అండ్ గవర్నమెంట్ అండ్ సిబిఐ వీళ్ళందరి రంగంలో ఉన్న ఈ కేసులో అనేది జస్టిస్ అనేది దొరకట్లేదు. అట్ the same time మన కలకత్తా నగరం మొత్తం ఈ కేసు పైన అట్టుడికిపోతుంది. ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి ధర్నా చేస్తున్నారు. సో సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయం అనేది మనందరికీ ఎంతో కొంత ఆశనైతే రేకెత్తిస్తుంది, జస్టిస్ దొరుకుతుందని. ఎందుకంటే ఈ కేసులు ఈ ముగ్గురు న్యాయమూర్తులు ఈ కేసును జడ్జ్ చేయడం జరుగుతుంది. అందులో ఒకరు మన సిజిఐ అయినటువంటి Chief Justice of India DY Chandrachud, Chief Justice of India DY Chandrachud గారు ఒకరు, అండ్ పేరు మోసినటువంటి ఎంతో ప్రఖ్యాతులు మరో ఇద్దరు జడ్జిలు ఈ కేసులను వాళ్ళు సుమోటోగా స్వీకరించి, అంటే సుప్రీంకోర్టు సుమోటో స్వీకరించింది. వీళ్ళు ముగ్గురు కీలకమైన జడ్జిలుగా ఈ కేసులో వ్యవహరించడం జరిగింది. రేపు అంటే 20 ఆగస్ట్ 2024 ఈ కేసు పైన మనకి విచారణ అనేది కోర్టులో రానుంది. సో ఈ కేసుని ఈ సుప్రీంకోర్టు అనేది టాప్ ప్రయారిటీ సుమోటో కేసుగా స్వీకరించడం జరిగింది. అంటే ఫస్ట్ ఈ కేసు గురించి చర్చించడం, వాదోపవాదాలు వినడం జరుగుతుంది. సో మనం అందరం హోప్స్ పెట్టుకోవాలి, మనకి ఈ సుప్రీంకోర్టు అనేది ఈ కేసుని ఆ అమ్మాయికి, వాళ్ళ తల్లిదండ్రులకి అండ్ ఇలా పనిచేస్తున్నటువంటి డాక్టర్స్కి, అలా ఆడపిల్లలకి ఉన్నటువంటి ప్రతి పేరెంట్కి అందరికీ ఒక న్యాయవంతమైన ఒక తీర్పుని ఇస్తుంది, ఈ అన్యాయం చేసిన వాళ్ళని శిక్షిస్తుందని భావిద్దాం.